ఇక తెలంగాణ బీజేపీలో వింత పరిస్థితి నెలకొంది. నేతలెవరూ కూడా పార్టీ ఆఫీస్ దాటి బయటకు రావడం లేదు. రాష్ట్రంలో నెలకొన్న సమస్యలపై దృష్టి సారించడం లేదు. ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టడంలో కమలం పార్టీ వైఫల్యం చెందుతోంది. కేవలం ప్రెస్ మీట్లు నిర్వహిస్తూ అధికార పార్టీపై దుమ్మెత్తిపోస్తున్నారు తప్ప ప్రజలకు అండగా ఉండి ప్రభుత్వంపై ఒత్తిడి తేవడానికి ఎలాంటి ప్రత్యక్ష కార్యాచరణను రూపొందించలేకపోతున్నారు బీజేపీ నేతలు. ఇంతకీ టీబీజేపీలో ఏం జరుగుతోంది? ప్రజల పక్షాన పోరాటం చేయడంలో ఎందుకు వైఫల్యం చెందుతోంది? పార్టీ వర్గాల్లో ఎలాంటి చర్చ జరుగుతోంది? పేరు గొప్ప ఊరు దిబ్బ అనే చందంగా ఉంది తెలంగాణలో బీజేపీ పరిస్థితి. రానున్న రోజుల్లో రాష్ట్రంలో అధికారంలోకి వస్తాం, ప్రత్యామ్నాయ శక్తిగా ఎదుగుతాం, ప్రజలంతా బీజేపీ వైపు చూస్తున్నారు. ఇలాంటి బీజేపీ నేతలు చెప్పే డైలాగులు కానీ క్షేత్రస్థాయిలో కమలం పార్టీపై ప్రజల్లో నమ్మకం కలగడం లేదని పార్టీ వర్గాల్లోనే చర్చ జరుగుతోంది. దీనికి కారణం పార్టీ నేతలు కేవలం ప్రెస్ మీట్లకు మాత్రమే పరిమితమవుతున్నారన్న విమర్శలు వినవస్తున్నాయి. ఎక్కడా ప్రభుత్వంపై ఒత్తిడి తేవడానికి ప్రత్యక్ష కార్యాచరణకు కాషాయ పార్టీ దిగడం లేదనే విమర్శలు వినిపిస్తున్నాయి. ప్రెస్ కాన్ఫరెన్సుల్లో అధికార పార్టీని దుమ్మెత్తిపోయడం, కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలు చేయడం, చేతులు దులుపుకోవడమే బీజేపీ నేతలు చేస్తున్నారని పార్టీలోని కొందరు అంటున్నారు. పార్లమెంట్ ఎన్నికలు ముగిసిన తర్వాత ప్రజాక్షేత్రంలోకి వెళ్లడంలో బీజేపీ ఫెయిల్ అయిందని పార్టీ కేడర్లోనే విమర్శలు వినవస్తున్నాయి. అటు కాంగ్రెస్ ఇటు బీఆర్ఎస్ పార్టీలకు ప్రత్యామ్నాయంగా బీజేపీ ఎదగాలనే ఉద్దేశంతో తెలంగాణ ప్రజలు పార్లమెంట్ ఎన్నికల్లో కమలం పార్టీకి పెద్ద ఎత్తున మద్దతు పలికారు. గతంలో ఎన్నడూ లేని విధంగా డెబ్బై ఏడు లక్షల ఓట్లు బీజేపీకి వేశారు. ఎనిమిది ఎంపీ సీట్లను గెలిపించారు. ముప్పై ఆరు శాతం ఓట్లు వేసి కాషాయ పార్టీని ఆదరించారు. పార్లమెంట్ ఎన్నికల్లో నలభై ఐదు అసెంబ్లీ స్థానాల్లో బీజేపీకి మొదటి ప్లస్ కట్టబెట్టారు. ఇంత గొప్పగా పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజల మద్దతిస్తే పార్లమెంట్ ఎన్నికల తర్వాత కమలం పార్టీ పెద్దగా ప్రజల్లో లేకుండా పోతుందనే వాదనలు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా ఎనిమిది మంది ఎంపీలు పార్టీ కార్యక్రమాల్లో పెద్దగా పాల్గొనడం లేదనే విమర్శలున్నాయి. పార్లమెంట్ సమావేశాలు ఉన్నప్పుడు ఢిల్లీలో ఉండడం, ఆ తర్వాత నియోజకవర్గాలకు పరిమితమవుతున్నారనే విమర్శలు వినవస్తున్నాయి. అధికార కాంగ్రెస్ పార్టీని ఇరుకున పెట్టే ఏ కార్యక్రమాల్లో కూడా పాల్గొనడం లేదనే గుసగుసలు పార్టీ వర్గాల్లో వినబడుతున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు సరిగ్గా రుణమాఫీ చేయలేదని బీజేపీ ప్రెస్ మీట్లు పెట్టి మరీ విమర్శించడమే తప్ప రైతుల పక్షాన ప్రత్యక్ష కార్యక్రమాలు ఏమీ చేయలేదని ఆ పార్టీ వర్గాలే ఫైర్ అవుతున్నాయి. గ్రామ గ్రామానికి వెళ్లి రచ్చబండ కార్యక్రమాలు నిర్వహించి రైతుల రుణమాఫీ కానీ జాబితాను సేకరిస్తామని చెప్పిన బీజేపీ అటువైపు అడుగులు వేయలేదనే విమర్శలు ఎదుర్కొంటోంది. ప్రభుత్వంపై ఒత్తిడి తేవడానికి రైతుల పక్షాన పోరాటం చేయడంలో కమలం పార్టీ విఫలం చెందిందనే వాదనలు వినపడుతున్నాయి.
ప్రభుత్వం ఏర్పాటు చేసిన హైడ్రా హైదరాబాద్లో అక్రమ కట్టడాలను కూల్చేస్తుంటే పాత బస్తీలను ఓవైసీ సోదరుల అక్రమ కట్టడాలను కూల్చివేయాలని ప్రెస్ మీట్లు పెట్టి చెప్పారే తప్ప ఓవైసీకి సంబంధించిన అక్రమ కట్టడాలను కూల్చేయడానికి బీజేపీ ఎలాంటి ప్రత్యక్ష కార్యాచరణకు దిగడం లేదనే వాదనలు బలంగా వినబడుతున్నాయి. కొంతమంది సామాన్యుల భవనాలకు కూడా హైడ్రా నోటీసులు ఇచ్చింది. పేద ప్రజలకు చెందిన భవనాలను కూల్చేయొద్దని ప్రెస్ మీట్లు పెట్టి చెబుతున్నారు తప్ప వారి పక్షాన ఎలాంటి కార్యాచరణ రూపకల్పన చేయడం లేదు. వారికిచ్చిన నోటీసులను వెనక్కి తీసుకునేలా ప్రభుత్వంపై పోరాటం చేయలేకపోతోంది బీజేపీ. ఇప్పటివరకు రైతులకు రైతు భరోసా అందలేదు. చాలామంది రైతులకు రుణమాఫీ కాలేదు. ప్రభుత్వ వైఖరిని ఎండగడుతూ రైతులతో వరంగల్లో భారీ బహిరంగ సభ పెడతామని చెప్పిన బీజేపీ ఆ వైపు అడుగులు కూడా వేయడం లేదు. రాష్ట్రంలో భారీ వర్షాలతో ప్రజలు ఉక్కిరిబిక్కిరవుతుంటే ఎక్కడా కూడా కమల్నాథులు పర్యటించలేదని, ప్రజా సమస్యలను తెలుసుకోలేదని పార్టీ వర్గాల్లో అసంతృప్తి వ్యక్తం అవుతోంది. మొత్తానికి ప్రెస్ మీట్లు పెట్టి బీజేపీ నేతలు మాటలు కోటలు దాటిస్తున్నారు. చేతల్లో మాత్రం పార్టీ గడప కూడా దాటడం లేదనే విమర్శలు జోరందుకున్నాయి. రానున్న రోజుల్లో అయినా బీజేపీ ప్రజల పక్షాన పోరాటం చేస్తుందా లేక ప్రెస్ మీట్లకే పరిమితమవుతుందా వేచి చూడాలి.